నేను భయంకరమైన ఆ యొక్క వ్యాధితో నేను నేను నా కుటుంబం చాలా పేదరికంలో హాస్పిటల్ పరిస్థితి కూడా లేదు ఆరు నెలలు మాత్రమే జీవిస్తానని డాక్టర్స్ చెప్పారు

మరణమును గుచ్చిన భయముతో నింపబడున బాస్ రూనింగ్ ఇస్ ఉదయము కూడా భయంకరమైన శ్రమనే అనుభవిస్తున్నాను ఒక రోజు నాకు ఒక మంచి జరిగింది ఒక సహోదరి యేసు ప్రభు నాకు పరిచయం చేసింది షీ రిలీజియస్ జీసస్ మత సంబంధమైన యేసు కాకుండా సజీవుడైన యేసు నాకు పరిచయం చేసింది আমিতান মাইবল না কিছিদে আমিতানা মাইটানা এজানা

ఆయన ఒక మతము కాదు తీసుకుంది ఆయన ఒక వేదాంతం కాదు తీసుకో ది ఆయన ఒక తత్వం కాదు లేకపోతే ఒక చరిత్ర పుస్తకములో ఒక వ్యక్తి ఆయన సజీవుడైన దేవుడు ఐ యామ్ ఇప్పుడే నేను ముట్టడానికి నియోగం యొక్క వస్తున్నాడు యువర్ self ఆయన నీ జీవితాన ఆయనకి అర్పించు గివ్ యు ఎ ట్రస్ఫిషియస్ టు హిమ్ ఆయన యొక్క తీసుకురా గివ్ ఆయన నిన్ను గుంచి శ్రద్ధ కలిగి ఉన్నాడు నో యు మీ శ్రమంతా యేసయ్యకు తెలిచేయ్ హి ఆయన నిన్ను బాగు చేస్తాడు